ఏలూరు దక్షిణపు వీధి జాతర కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమ వివరాలను తెలిపే కరపత్రాలను బుధవారం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి క్యాంప్ కార్యాలయంలో దక్షిణపు వీధి కొలుపుల కమిటీ సమక్షంలో ఆవిష్కరించారు. అనంతరం ఏలూరు మార్కండేయ స్వామి గుడిలో కొలుపుల కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో జాతర కార్యక్రమ వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఏలూరు సర్వజన సమ్మేళన దక్షిణపు వీధి జాతర ఎంతో ప్రతిష్టాత్మకంగా దక్షిణపు వీధిలో మొదటిసారి నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలియజేశారు. జాతర కమిటీ అధ్యక్షులు అద్దేపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఏలూరు దక్షిణపు వీధిలో జరిగే గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, పోతురాజు బాబుల జాతర మహోత్సవాల్లో భక్తులు వేలాదిగా పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరారు. అదేవిధంగా దక్షిణపు వీధి పుర ప్రజల కల నెరవేర్చిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్యకి ప్రత్యేకంగా ధన్యవాదాలను తెలియజేశారు. ఈ నెల ముప్పై ఒకటో తేదీన పందిర్రాట వేసి జాతరను ప్రారంభించి జనవరి ఇరవై రెండో తేదీన కొర్లబండి ఊరేగింపు, జనవరి ఇరవై ఆరో తేదీన అమ్మవార్ల ఊరేగింపు కార్యక్రమంతో జాతర పూర్తవుతుందని తెలిపారు. ఈ జాతర మహోత్సవానికి సహకారం అందిస్తున్న mayor Noorjahan Pedababu, A P S R T C Vijayawada zonal president Reddy అప్పలనాయుడికి ధన్యవాదాలను తెలియజేశారు. కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు బలిజ వెంకట అప్పారావు, జనసేన పన్నెండవ డివిజన్ ఇన్ఛార్జ్ నగిరెడ్డి కాశీ నరేష్, పన్నెండవ division corporator Karri Srinivasarao, committee సభ్యులు పాల్గొన్నారు.
ముడుపు కట్టడం, మార్కండేయ స్వామి గుడి దగ్గర రాటేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మరి ఇళ్ళలో ఉన్న పెద్దలందరూ కూడా నిశ్చయించినారు. అలాగే ఈ కార్యక్రమానికి మాకు బడేటి చంటి గారు పూర్తి సహకారం కూడా అందించారు. ఈ ఈ కార్యక్రమానికి కూడా మా మిత్రులు కమిటీ సభ్యులు అందరూ కూడా నా వెనుక ఉండి అందరూ కూడా ముందు నడిపిస్తున్నారు. వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. కార్యక్రమానికి దాతలు కూడా అందరూ కూడా సహకరిస్తున్నారు. అలాగే మా దక్షిణ వీధిలో ఉన్న భక్తులు కూడా అందరూ పూర్తి సహాయ సహకారాలు అందజేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక మాది మా కమిటీ తరఫున అందరూ కూడా జాతర కమిటీ తరఫున దక్షిణ వీధి జాతర కమిటీ తరఫున అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
ఏలూరు నగర ప్రజలకు మరి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి గత నూట యాభై సంవత్సరాల పైబడి ఏలూరు నగరంలో జాతర మహోత్సవం జరుపుకుంటున్నాము. మరి అదేవిధంగా దక్షిణ వీధి ప్రాంత ప్రజలందరం కూడా గత ఎన్నో సంవత్సరాలుగా మా ప్రాంతం నుంచి కూడా జాతర చేసుకోవాలని ఒక సంకల్పంతో ప్రయత్నం చేస్తూ ఉంటే, మరి ఈనాటికి ఇప్పుడు ప్రస్తుత శాసనసభ్యులు గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు చొరవతో, వారి ఆశీస్సులతో, అదేవిధంగా కూటమి నాయకుల చొరవతో, వారి ఆశీస్సులతో దక్షిణ వీధిలో కూడా మేము ఈ ప్రాంతం నుండి గంగానమ్మ, ఆది మహాలక్ష్మమ్మ, మరి అంకమ్మ తల్లి జాతర మహోత్సవాలు ప్రారంభించుకోవడం జరుగుతుంది.
మరి ఇక్కడ ఒక కులంతో కాదు, ఒక పార్టీతో కాదు, అందరూ కూడా చేసి వచ్చి చేయాలని ఈ జాతరకి సర్వజన జాతర అని చెప్పి మనం ఒక నామకరణం చేయడం జరిగింది. మరి అందరూ కూడా ఒక కులాలతో మతాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ వచ్చి సహకరించి, మరి దాతలు అందరితో వచ్చి మాకు ఇక్కడ సహకరించి మనం ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నమస్కారం తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం అండి. ఏలూరు సర్వ సమ్మేళన సర్వజన సమ్మేళన జా దక్షిణ వీధి జాతర కమిటీ తరపున ఈరోజు ప్రెస్ మీట్ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. మొదటిసారిగా దక్షిణ వీధిలో జాతర నిర్వహించాలని చెప్పేసి మా కమిటీ వారు మరియు దక్షిణ వీధి ప్రాంత ప్రజలందరూ కూడా కోరుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారికి మేము విన్నవించుకోగా ఆయన చేసుకోమని చెప్పేసి మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు. ముందుగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ జాతర కార్యక్రమానికి సంబంధించి రేపు ముప్పై ఒకటో తారీఖున మన పానింగ్ రోడ్లో ఉన్న జర్లం గుడి దగ్గర ముడుపు కార్యక్రమం జరుగుతుంది. అతి ముఖ్యమైన ఘట్టం ఇది. ఆదివారం నాడు ఇరవై ఐదో తారీఖు జనవరి అమ్మవారికి కుంభం పోయటం, అలాగే ఇరవై ఆరో తారీఖున దక్షిణ వీధి జ సర్వజన సమ్మేళన దక్షిణ వీధి జాతర కమిటీ ఇరవై ఆరో తారీఖున రంగరంగ వైభవంగా ఊరేగింపుగా శ్రీ గంగానమ్మ వారిని సాగనంపడం జరుగుతుంది. ఈ అన్ని కార్యక్రమాలకి కూడా దక్షిణ వీధిలో ఉన్న ప్రజలందరికీ, మా చుట్టూ చుట్టుపక్కల ఉన్న ఏలూరు ప్రజలందరికీ కూడా మేము ఈ కార్యక్రమంలో పాల్గొవాలని కోరుకుంటున్నాము. అలాగే అమ్మవారు జాతరకి చేసే ప్రతి కార్యక్రమానికి కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి మాకు ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారు తెలియజేయడం జరిగింది. వారికి మా కమిటీ తరపు నుంచి మా మా అందరి నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ప్రింట్ మీడియా అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా మరి సర్వజన సమ్మేళన దక్షిణ వీధి జాతర కమిటీ తరపున మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. పెద్దలందరూ కూడా మాట్లాడారు. జాతరకు సంబంధించినటువంటి ఏ ఏ తారీఖుల్లో ఏమేం జరుగుతాయని చెప్పేసి, ఎందుకు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని అందరూ కూడా వివరించారు. సోదరులరా, జాతర అనేటువంటిది నూట యాభై సంవత్సరాలుగా ఏలూరులో జరుగుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ అనేటువంటి విషయం ఇక్కడ అందరికీ కూడా తెలుసు. జాతర అనేటువంటి విషయం పండగ వాతావరణమే కాదు, జాతర అంటే సర్వజన సమ్మేళనం ఎట్లయితే అంటున్నారో ఒక జాతర అనేటువంటి విషయంలో ప్రతి ఒక్క కులము, ప్రతి ఒక్క వ్యక్తి యొక్క అవసరం కూడా ఈ యొక్క జాతరకు ఉంటుంది. జాతర అనేటువంటిది యూనిటీ, జాతర అనేటువంటిది కలగలుపు. ఈ యొక్క ఊళ్ళో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క విభాగంతో ఈ యొక్క జాతర జరగబోతోంది. మరి ఈ జాతరకి అద్భుతంగా సహకరించేటటువంటి అనేక కమిటీ ఉన్నటువంటి వ్యక్తులు, అలాగే ముఖ్యంగా ఏలూరు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారు మరి పూర్తి స్థాయిలో సహకారం అందించి ముందుకు తీసుకెళ్ళమని చెప్పేసి చెప్పినటువంటి వారికి కూడా, అలాగే పడమటి తూర్పు జాతర కమిటీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా సహకారం అందిస్తున్నందుకు మేము అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.